ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః. శ్రీ గురుభ్యో నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవింద గోవింద. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం చిట్యాల గ్రామంలోని శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయమునందు ప్రతి శనివారం కూడా అన్నదాన కార్యక్రమం ఎంతో మహావైభవంగా జరుగుతూ ఉన్నది. మార్చి నెల మూడవ శనివారం సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కనుక ఈ యొక్క మార్చి నెల మూడవ శనివారం అన్నదాతల యొక్క పేర్లు మా యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా మరి భక్తులందరికీ, యూట్యూబ్ ఛానల్ చూసేటటువంటి బంధుమిత్రాదులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క అన్నదాతలందరూ కూడా శనివారం ఉదయం 11 గంటలకు స్వామివారి యొక్క సన్నిధికి వచ్చేసి స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఎర్రుపాలెం గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు కేతేపల్లి సత్యనారాయణ గారి జ్ఞాపకార్థం, చంద్రాల గ్రామ వాస్తవ్యులు బొడ్డు నాగేంద్రబాబు గారు, కళ్యాణి గారి దంపతులు, చిరునోముల గ్రామ వాస్తవ్యులు కరివేర పిచ్చయ్య గారు, ధనలక్ష్మి గారి దంపతులు, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు కీర్తిశేషులు దేవభక్తుని శివమణి గారి జ్ఞాపకార్థం, నందిగామ పట్టణ వాస్తవ్యులు మల్లెంపాటి అనుష్ గారు, తేజస్వి గారు, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు కీర్తిశేషులు మంచికంటి నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం, కొత్తగూడెం పట్టణ వాస్తవ్యులు వెలిదండ సుహర్షిత్ రెడ్డి గారు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు భూతాటి రంజిత్ కుమార్ రెడ్డి గారు, భీమవరం గ్రామ వాస్తవ్యులు పోలవరపు యదునందన్ గారు, మీనా సౌజన్య గారి దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు జుడుగు నాగేశ్వరరావు గారు, ప్రభావతి గారు దంపతులు, అంగలకుదురు గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు గంటా కోటేశ్వరమ్మ ప్రభ గారి జ్ఞాపకార్థం, తలకోట గ్రామ వాస్తవ్యులు వాసిరెడ్డి రామారావు గారు, భారతి గారి దంపతులు, కన్నెవీడు గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు అన్నవరపు లక్ష్మి గారి జ్ఞాపకార్థం ఈ యొక్క అన్నదాన కార్యక్రమం మార్చి నెల మూడవ శనివారం సందర్భంగా జరుగుతూ ఉన్నది. ఇంకా ఎవరైనా సరే మా యొక్క యూట్యూబ్ ఛానల్ చూసేటటువంటి బంధుమిత్రాదులు, భక్తులంతా కూడా స్వామివారి యొక్క సన్నిధిలో జరిగే అన్నదాన కార్యక్రమానికి మీ యొక్క పెద్దల పేరు మీద కానీ, వారి యొక్క జ్ఞాపకార్థం కానీ, మరి మీ పేరు మీద కానీ సంవత్సరంలో మనం కోరుకున్నటువంటి శనివారం స్వామివారికి ఒక 1116 సమర్పించినట్లయితే 11 సంవత్సరాల పాటు సంవత్సరంలో మీరు కోరుకున్నటువంటి శనివారం అన్నదానం జరుగుతూనే ఉంటుంది ఇక్కడ. అటువంటి భక్తులు అయ్యగారిని సంప్రదించవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాము. అన్నదాతలందరూ కూడా ఉదయం 11 గంటలకు స్వామి సన్నిధికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని అన్నదాన కార్యక్రమాలలో పాల్గొని శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రలు కావలసిందిగా తెలియజేస్తూ ఉన్నాము. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, చిట్యాల శ్రీ శ్రీనివాస గోవింద గోవింద.